కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ముప్పై ఒకటి డివిజన్ పరిధిలోని Padmanagar phase two ring road సమీపంలో K K R badminton academy chief coach G Surendra, supporting coaches Siddhartha, Revanth ఆధ్వర్యంలో ఎస్ ఆది రిత్విక్, అర్మాన్ ఖాన్, ఎన్ వైభవ్ సాయి శిక్షణ తీసుకుంటున్నారు. వీరు గుంటూరులో జరిగిన C B S E cluster seven championship పోటీలలో అండర్ ఫోర్టీన్లో ఎస్ ఆది రిత్విక్, అండర్ నైన్టీన్లో అర్మాన్ ఖాన్ మరియు ఎన్ వైభవ్ సాయి గోల్డ్ మెడల్ సాధించారు. అదేవిధంగా మధ్యప్రదేశ్ ఇండోర్లో జరిగే అంతర్జాతీయ పోటీలకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి ఎంపిక అవడం జరిగింది. ఈ సందర్భంగా కేకేఆర్ బ్యాడ్మింటన్ హెరీనా వ్యవస్థాపకులు అయిన కళ్యాణ్ రవి కిరణ్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ సాధించిన విజేతలను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక బీజేపీ మేడ్చల్ జిల్లా మోర్చా అధ్యక్షులు కట్టకుమార్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో సుధీర్, సునీల్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వాడు ఇక్కడ కళ్యాణ్.
కంగ్రాట్స్ చెప్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నేను ఒక స్పోర్ట్స్ పర్సన్గా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లల్ని ఈ రోజుల్లో చదువుకోమని ఎంతోమంది పేరెంట్స్ ఒత్తిడి చేస్తుంటారు. కారణం ఏంటంటే చదువుకుంటే భవిష్యత్తులో వాళ్ళు జ్ఞానం పెంచుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు బతకగలరు అని చెప్పి పిల్లల్ని బాగా చదువుకొని చెప్తారు. కానీ అందులో కొంతమంది మాత్రమే ఈ విధంగా పిల్లల్ని స్పోర్ట్స్లో తీసుకొచ్చి మన దేశానికే మెడల్స్ తీసుకొచ్చే విధంగా తీర్చిదిద్దే తల్లిదండ్రులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడున్న పేరెంట్స్ ఒకటి గమనించాలి. ఎంతోమంది పిల్లలు ఎన్ని ర్యాంక్స్ కొట్టినా కానీ స్పోర్ట్స్లో ఒక గోల్డ్ మెడల్ కొట్టిన వ్యక్తికి వచ్చినంత గుర్తింపు వాళ్ళకు రాదు. కాబట్టి మన దేశానికి కూడా ఇవాళ చూస్తున్నారు, మన ఒలింపిక్స్ జరిగినాయి, నరేంద్ర మోదీ గారు.
అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ కష్టాలన్నీ మర్చిపోయి ఇంకా కష్టపడాలి కోరుకుంటున్నాను. ముందు ఆడే నేషనల్స్కి ప్లేయర్స్కి ఆల్ the best చెప్తున్నాను. బాగా హార్డ్ వర్క్ చేయండి, రిజల్ట్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా?
గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.